అందరికీ నమస్తే అండి. సాక్షి పత్రిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న 5 ఏళ్ళు కూడా ఆ పత్రికకు 371 కోట్లు విలువైన ప్రకటనలు ఇచ్చారంట. సుమారుగా 890 కోట్లు ఎంతో ప్రకటనల కోసం ఖర్చు పెడితే అందులో కేవలం సాక్షి పత్రికకే 371 కోట్లు విలువైన యాడ్లు ఇచ్చారంట, 43% సుమారుగా. అది నిబంధనలకు విరుద్ధం, తప్పు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంటు ఈ న్యూస్ పేపర్స్కి సంబంధించి ఎన్ని ప్రకటనలు ఇస్తున్నారు, టారిఫ్ ఏంటి, ఎంత ఖర్చు పెడుతున్నారు, వీటన్నిటి మీద కొన్ని నిబంధనలు రూపొందించింది. ప్రభుత్వాలు పత్రికలకు ఏ విధంగా అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వాలి అనేది సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ మార్గదర్శకాలు కూడా ఉన్నాయి. వాటి ప్రకారం టాప్ 3 సర్క్యులేషన్ ఉన్న పత్రికల్లో ఏదైనా 2 పత్రికలకు యాడ్ ఇవ్వాలి. ఫస్ట్ ఆప్షను నెంబర్ 1 సర్క్యులేషన్లో నెంబర్ 1 పత్రికకు ఖచ్చితంగా యాడ్ ఇవ్వాలి. నెంబర్ 2 లేదా నెంబర్ 3లో ఉన్న పత్రికల్లో ఏదో ఒక పత్రికకు యాడ్ ఇవ్వాలి. ఆ తర్వాత ఇతర పత్రికలకు, చిన్న పత్రికలకు కూడా 2-3 పత్రికలకు యాడ్లు ఇవ్వాలి. అలాగే ఇంగ్లీష్ పేపర్కి కూడా ఇవ్వాలి. ఇలా కొన్ని నిబంధనలు, కొన్ని మార్గదర్శకాలు రూపొందించింది. దాని ప్రకారమే ప్రభుత్వాలు ఫాలో అవుతూ ఉంటాయి. కానీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ రూల్స్ వేరు కదా. సో అందుకని వాళ్ళు నిబంధనలన్నీ పక్కన పెట్టి మొత్తం మీద పత్రికల్లో ప్రకటనల కోసం 900 కోట్లు, 890 కోట్లు చిల్లర ఖర్చు పెడితే ఓన్లీ సాక్షి కోసం 371 కోట్లు ఖర్చు పెట్టి సాక్షికి చెల్లించారు. సో అలా చెల్లించడానికి కారణం అప్పట్లో సమాచార శాఖ కమిషనర్గా పనిచేసిన విజయ్ కుమార్ రెడ్డి గారంట. ఆయన మీద నిన్న ఏసీబీ కేసు నమోదు చేసింది. సో అంటే ఈ కథలు ఈ ఒక్కటి దేశం ఆశ్చర్యపోయే దారుణాలు ఉన్నాయి సాక్షి విషయంలో. సాక్షి వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో సాక్షి విషయంలో జరిగిన దారుణాలు దేశం ఆశ్చర్యపోయే ఉన్నాయి. ఆ పత్రిక సర్క్యులేషన్ ఏ విధంగా పెంచుకున్నారు, ఆ పత్రికకు అంటే అధికారంలో ఉన్నారు, వాలంటీర్లు నియమించారు, 2.5 లక్షల మంది, వాళ్ళకి నెల నెల డబ్బులు ఇచ్చి సాక్షి పత్రిక కొనుగోలు చేయించారు. అధికారంలో ఉన్న ఎమ్మెల్యే చేత అధికార పార్టీ ప్రభుత్వ కార్యాలయాల్లో అవసరానికి మించి పత్రికలు వేశారు. దాని నుంచి నెల నెల చందా తీసుకున్నారు, సంవత్సరాల చందా కట్టించుకున్నారు, వాళ్ళ చేత అడ్వర్టైజ్మెంట్లు ఇప్పించుకున్నారు. అలా దాదాపుగా 1000 కోట్లకు పైగా అక్రమంగా పోగేసుకున్నారు. దేశంలో ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ అనుబంధ పత్రికలకు ఎప్పుడూ ఇన్ని రాల. అంతెందుకు టీడీపీ ఇంతకాలం అధికారంలో ఉంది, ఎప్పుడైనా ఆంధ్రజ్యోతికి కానీ యాడ్కి కానీ నిబంధనలకు విరుద్ధంగా యాడ్లు ఇచ్చారనే వార్తలు బయటకు వచ్చాయా? ప్రచారం జరిగిందా? లేదు. పోనీ ఆంధ్రజ్యోతి సర్క్యులేషన్ పెంచడానికో, ఈనాడు సర్క్యులేషన్ పెంచడానికో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారనే ఆరోపణలు ఎప్పుడైనా వచ్చాయా? లేదు. కానీ వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లలోనే ఇన్ని దారుణాలు జరిగాయి సాక్షి విషయంలో. సర్క్యులేషన్ పెంచుకున్నారు, అడ్వర్టైజ్మెంట్లకు డబ్బులు విపరీతంగా ఖర్చు పెట్టారు, ప్రభుత్వ కార్యాలయాల్లో అవసరానికి మించేసుకున్నారు.
సో ఇలా అంటే ఇప్పుడు శివసేన ఉంది, శివసేన కూడా వాళ్ళకు ఒక అనుబంధ పత్రిక సామ్నా అని ఏదో అనుబంధ పత్రిక ఒకటి ఉంది. దేశంలో చాలా రాజకీయ పార్టీలకు అనుకూలంగానో అనుబంధంగానో పనిచేసే పత్రికలు ఉన్నాయి. సాక్షికి సొంత, వైసీపీకి సొంత పత్రిక ఉంది సాక్షి. సొంతం వేరు, అనుకూల లేదా అనుబంధం వేరు. సో సొంత పత్రిక ఇంత అప్పనంగా కట్టబెట్టారనమాట. ఇది ఒక రకంగా తప్పు, ఒక రకంగా ఏంటి అన్ని రకాలుగాను తప్పే. సో అందుకే ఏసీబీ కేసు నమోదు చేసింది. అయితే ఈ కేసుని పెద్దగా సీరియస్గా దర్యాప్తు చేయాల్సిన అవసరం లేదు, అన్నీ కూడా ఆధారాలు దొరికిపోయినాయి. 371 కోట్లు ఏ విధంగా చెల్లించారనే ఆధారాలు కూడా దొరికిపోయినాయి. అలాగే న్యూస్ ఛానళ్ళకి ఇచ్చిన యాడ్లలో కూడా వాళ్ళకు అనుకూలమైన ఛానల్స్కి, అంటే సాక్షికి, TV9కి, ఎన్టీవీకి మాత్రం బోల్డ్ ఇచ్చారు, చాలా వరకు ఇచ్చారు. 60% అబోవ్ ఆ ఛానళ్ళకే ఇచ్చారు, ఆ మూడు ఛానళ్ళకే. మిగిలిన 40% ఇతర ఛానళ్ళకి సర్దుబాటు చేశారు. ఇందులో కూడా పక్షపాతం, పార్షియాలిటీ కనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఆధారాలతో సహా దొరికిపోయినవే. పార్టీలకు పక్షపాతం ఉండొచ్చు తప్ప ప్రభుత్వానికి పక్షపాతం ఉండకూడదు, అధికారులకు పక్షపాతం ఉండకూడదు. సో ఇక్కడ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అక్కడ ప్రభుత్వానికి బాధ్యత, ప్రభుత్వ అధికారులది బాధ్యత. వాళ్ళు తెలుసుకోవాలి ఎవరికి ఎంతెంత యాడ్లు ఇస్తున్నారు, ఎవరి సర్క్యులేషన్ ఎలా ఉంది, ఎవరికి ఏంటని తెలుసుకోవాలి. అలా తెలుసుకున్న పూర్తిగా అధికార పార్టీకి లోబడి వాళ్ళు చెప్పిన దానికి వ్యవహరించారు కాబట్టి, తప్పుకు దొరికారు కాబట్టి విజయ్ కుమార్ రెడ్డి గారి మీద ప్రస్తుతానికి ఏసీబీ కేసు ఫైల్ అయింది. ఆయనతో సహా ఇంకా కొంతమందిని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. Thank you.